అంటే మెయిన్ సెంటిమెంటే టెంపుల్స్ అన్న సార్. టెంపుల్స్ అంటే సెంటిమెంట్. అంతే గంతే ఉంది కానీ పక్కన.
ఈరోజు ఎవరిదన్నా ఈ మౌత్ పెడితే మౌత్ పీస్ పోతుంది. రబ్బర్ కాదు అసలు, దీనికి పెట్టడం ఇస్తలే, మాకు కొత్త లేవు, ఇబ్బంది అవుతుంది. చెప్పినా నేను రబ్బర్ ఇరుతుంది. నాకు తెలుసు కదా, పిలిచేసే దానికి పెట్ట.
తీసేసింది సార్. అలా ఉన్నాయని చూడరా. మళ్ళా ఇప్పుడు
తీసి దగ్గర పెట్టుకొని రావాలి, మాట్లాడుతూ కూర్చోండి. ఎవరు కూర్చోబెడతారు? కూర్చో. నా దగ్గర వచ్చిన దాంట్లో ఇవి లేవు, ఇవి లేకుండా ఇవన్నీ కేసు.
ఎస్ఐ పేరు చెప్పాను.
గత కొంతకాలంగా ఈ నల్గొండ సబ్ డివిజన్, అదేవిధంగా మన మిర్యాలగూడ సబ్ డివిజన్లో ఈ టెంపుల్ అఫెన్సెస్, మన ఈ హుండీ థెఫ్ట్లు, అదేవిధంగా దేవాలయాల్లో దొంగతనాలు జరుగుతున్నాయి. దాన్ని మా జిల్లా ఎస్పీ గారు సిసిఎస్ సిబ్బంది సిఐ గారి ఆధ్వర్యంలో, జితేందర్ రెడ్డి సిఐ గారి ఆధ్వర్యంలో వారికి అప్పచెప్పడం జరిగింది. వారితో పాటు మా మునుగోడు ఎస్ఐ గారు వీరందరూ కలిసి వర్కౌట్ చేయడం జరిగింది. దీంట్లో దాదాపుగా మనకు 14 టెంపుల్స్ దొంగతనాలు జరిగినాయి. వాటిని పట్టుకోవడానికి వీళ్ళందరూ కలిసి కృషి చేసి ఈరోజు ఉదయం 9 గంటల ప్రాంతంలో జమస్థాన్ పల్లి ఎక్స్ రోడ్, మునుగోడు మండలం, అక్కడ ఇద్దరు నేరస్తులు కత్తుల యాదయ్య, కత్తుల శివ, వీరిద్దరూ కేశరాజుపల్లి గ్రామము, తిప్పర్తి మండలానికి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరూ ఈ దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి గుర్తించి వీళ్ళను ముందే సమాచారం ప్రకారంగా వాళ్ళను జమస్థాన్పల్లి ఎక్స్ రోడ్ వద్ద పట్టుబడి చేయడం జరిగింది. పట్టుబడి చేస్తే వీళ్ళు ఈ దొంగతనాలు ఏవైతున్నాయో టెంపుల్ అఫెన్సెస్ అన్నీ కూడా 14 నేరాలు ఒప్పుకున్నారు. ఆ 14 నేరాలు కూడా ఈ మునుగోడు, తిప్పర్తి, వేములపల్లి, చండూర్, కట్టంగూరు, హాలియా పిఎస్ పరిధుల్లో దేవాలయాల్లో దొంగతనాలు చేశారు. మొత్తం టోటల్ 14 అఫెన్సెస్ ఉన్నాయి. వీళ్ళను వాళ్ళ ఒప్పుకోని ప్రకారంగా వారి దగ్గర నుంచి 9 గ్రాముల బంగారు వస్తువులు, వాటి 80,000 విలువ ఉన్నటువంటి 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు, అదేవిధంగా 20 గ్రామ్స్ వెండి వస్తువులు, 4 హుండీలు ఇక్కడ పెట్టారు. హుండీలు కూడా హుండీలతో పాటు కూడా పక్కకు తీసుకెళ్ళి పడేయడము అవన్నీ చేయడం జరిగింది. వాటిని కూడా సీజ్ చేశారు. అదేవిధంగా 54,500 రూపాయల నగదు, 2 ఫ్యాన్స్, 2 యాంప్లిఫైయర్లు, ఒక ఆటో, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ అఫెన్స్ చేయడానికి ఉపయోగించే ఇనుప రాడ్డు మరియు వాళ్ళ దగ్గర దీని సెల్ ఫోన్స్, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఇద్దరు నేరస్తులు కత్తుల యాదయ్య మరియు కత్తుల శివ, వీళ్ళిద్దరు కూడా సమీప బంధువులు, దగ్గరి బంధువులు అవుతారు. వీళ్ళు ఇద్దరు కూడా కేశరాజుపల్లి, తిప్పర్తి మండలము. ఇతని పైన A1 ఏవైతే కత్తుల యాదయ్య ఉండో ఇతను గతంలో నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పశువుల దొంగతనం కేసులో ఉన్నాడు. ఇతని గతంలో అరెస్ట్ చేయడం జరిగింది. బెయిల్ పైన వచ్చిన 2006 సంవత్సరంలో గతంలో చేశాడు ఇతను. కేసు కూడా పెండింగ్లో ఉంది. వీళ్ళను పట్టుబడి చేయుటకు మా సిసిఎస్ సిఐ గారు జితేందర్ రెడ్డి ఆధ్వర్యంలో విష్ణువర్ధనగిరి మరియు శివకుమార్ ఎస్ఐ గారు, వీరు వారి బృందం, వారి టీం అంతా కూడా సిసిఎస్ టీము ఎఫర్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ తీసి వాళ్ళని ఈరోజు జనస్థాన్పల్లి ఎక్స్ రోడ్కి వస్తున్న సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీరికి రివార్డు కూడా ప్రపోజల్ చేయమని చెప్పడం జరిగింది సారు. ఇప్పుడు ఈ నేరస్తులు ఇద్దరిని మనం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you అండి.